గారి కార్యక్రమం లైవ్ జరిగింది. దీని కింద మేము తుంగతుర్తి నియోజకవర్గంలో కూడా నూతనకల్ మండలంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి అధిక సంఖ్యలో మహిళలు పాల్గొని నరేంద్ర మోడీ గారు చేసిన పథకాలు, నా సమభావన గ్రూపులకు ఇచ్చే సంఘ బంధాలకు, సమభావన గ్రూపులకు ఇచ్చే మార్జిన్ మనీ కానీ, రేపు ఇవ్వబోయే ఇంకా పెంచే మార్జిన్ మనీ కానీ, మరియు ఆయుష్మాన్ భారత్ కానీ, ముద్రా లోన్లు కానీ, నారీ శక్తికి ఏమేమి కార్యక్రమాలు ఇస్తున్నామో, పథకాలు ఇస్తున్నామో అవన్నీ ఈరోజు లైవ్లో వాళ్ళు చెప్పడం జరిగింది. ఇవే కాదు, ఇప్పుడు వాళ్ళకు డ్వాక్రా మహిళలకు మరియు ఇంకా వివిధ వృత్తి సంఘాలకు ఇచ్చే లోన్లు కానీ ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. దీని సందర్భంగా ఈరోజు నరేంద్ర మోడీ గారు లైవ్ ప్రోగ్రాం నూతనకల్ మండల హెడ్ క్వార్టర్లో చూడటం జరిగింది. అందరూ స్వచ్ఛందంగా వారి విని నరేంద్ర మోడీ గారికి మద్దతు తెలపడానికి సిద్ధంగా ఉన్నారని వాళ్ళు సంఘీభావం కూడా తెలపడం జరిగింది.